హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనము దేవుణ్ణి నమ్మితే ఏ విధంగా ఉండాలి, అలాగే దేవుణ్ణి నమ్మడంలో మనము ఎలాంటి చొరవ చూపించాలి, ఆ నమ్మకం అనేది ఏ విధంగా ఉండాలి అనేది మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే ఉంటుంది. మనం కూడా అప్పుడప్పుడు కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు మనం దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాము, ఈ పరిస్థితి నుంచి గట్టెక్కమని, లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ సమస్య నుండి బయటపడేయమని. కానీ మనం నిజంగా దేవుణ్ణి గినక బిలీవ్ చేస్తే, నమ్మితే ఏదో ఒక రూపంలో మనకైతే ఆ సమస్య అనేది తీరుతుంది. ప్రతి ఒక్కరికి ఇది జరిగే ఉంటుంది దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, నేనైతే అనుకుంటున్నా. అలాంటిది ఒక స్టోరీ మీకు ఇక్కడ చెప్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా స్టోరీ వినండి, బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక వ్యక్తి, ఒక అబ్బాయి అనుకోకుండా చెరువులో పడిపోతాడు. చెరువులో పడిపోయేసరికి ఇక ప్రార్థిస్తూ ఉంటాడు దేవుణ్ణి. దేవుడా, నాకు నువ్వే దిక్కు, నన్ను నువ్వు వచ్చి కాపాడాలి, నీ మీద నాకు అపారమైన భక్తి ఉంది, నీ మీద అపారమైన నమ్మకం ఉంది, నేను నీ భక్తుడిని, నేను నమ్ముతున్నాను, నువ్వు వచ్చి నన్ను కాపాడుతావు అని ప్రార్థిస్తున్నాడు అనమాట. అయితే చుట్టుపక్కల చూస్తే మొత్తం కూడా శూన్యం, ఎవ్వరు కూడా లేరనమాట పరిసర ప్రాంతాలలో. కానీ కాపాడడానికి ఎవరు వచ్చే అవకాశం కూడా లేదు అక్కడ. కానీ ఆ పడిపోయిన వ్యక్తికి ఒక నమ్మకం ఏంటంటే దేవుడు వచ్చి కాపాడతాడని బాగా బిలీవ్ చేస్తున్నాడు అనమాట. అయితే అలా కొద్దిసేపు అరిచి అరిచి అరిసరికి ఒక అబ్బాయి వస్తాడు. ఒక అబ్బాయి వచ్చి చేయిస్తాడనమాట కాపాడడానికి. చేయిస్తే, లేదు లేదు, నాకు దేవుడు వచ్చి కాపాడతాడు, నువ్వు నాకు కాపాడాల్సిన అవసరం లేదు అని చెప్తాడనమాట. ఒరే పిచ్చోడా, దేవుడు వస్తాడు, ముందు నువ్వైతే బయటికి రా, తర్వాత చూద్దాము అని అంటాడు. లేదు లేదు, నాకు దేవుడే వచ్చి కాపాడతాడు, నాకు నమ్మకం ఉంది, దేవుడు వస్తాడు, నేను బిలీవ్ చేస్తున్నానని చెప్తాడు. అరే నీ కర్మరా బాబు అని ఆయన వెళ్ళిపోతాడు. అట్లా మళ్ళీ ప్రార్థిస్తుంటాడు, భగవంతుడు నువ్వు నన్ను వచ్చి కాపాడాలి, నాకు నీ మీద నమ్మకం ఉందని మళ్ళీ ప్రార్థిస్తూ ఉంటాడు అనమాట. ప్రార్థించేసరికి మళ్ళీ ఒక అమ్మాయి వస్తుంది. ఒక అమ్మాయి వచ్చేసరికి ఆ అమ్మాయి కూడా చేయి అందిస్తుంది కాపాడడానికి. అప్పుడు కూడా ఆ అమ్మాయిని కూడా లేదు లేదు, నువ్వు నన్ను కాపాడక్కర్లేదు, నాకు దేవుడు వస్తాడు, దేవుడు వచ్చి నన్ను కాపాడతాడు అని చెప్తాడు. చెప్పేసరికి ఆ అమ్మాయిని కూడా అక్కడి నుంచి పంపించేస్తాడు. పంపించేసి మళ్ళీ ప్రార్థిస్తూ ఉంటాడు అనమాట, నన్ను వచ్చి మీరు కాపాడాలి, మీరు కాపాడతారు నాకు తెలుసు, నాకు నమ్మకం ఉందని అట్లనే ఉండిపోతాడు. అట్లనే ఉండిపోయి చాలాసేపటికి ఆ నీళ్ళలో ఉండడం వలన కొంచెం అలసిపోయి ఆ ఊపిరాడక చనిపోతాడు. చనిపోయేసరికి పైకి వెళ్ళిపోయి ఇక దేవుడితోటి వాదన పెట్టుకుంటాడు. ఏమని అంటే, మీరు ఎందుకు నన్ను కాపాడటానికి రాలేదు, నేను మీ భక్తుని కదా, మీ మీద నాకు నమ్మకం ఉంది, అపారమైన నమ్మకం, మీరు వస్తారని, మరి నన్ను ఎందుకు కాపాడటానికి రాలేదని దేవుడితోటి వాదన పెట్టుకుంటారు. ఒరే పిచ్చోడా, నేను వచ్చానురా, ఫస్ట్ నీకు చెయ్యి ఇచ్చింది అంటే మానవ రూపంలో వచ్చి నీకు చెయ్యి ఇచ్చాను, నువ్వే వద్దు పొమ్మన్నావు, అయినా కూడా పిచ్చోడు ఎందుకులే అని మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చాను, మళ్ళీ అమ్మాయి వేషంలో వచ్చాను, మళ్ళీ మానవ రూపంలో, అప్పుడు కూడా నిన్ను కాపాడదామని చెయ్యి అందించాను, అయినా కూడా నువ్వు వద్దు అన్నావు, నీ అహంకారం వల్ల నీకు దానివల్ల నువ్వు మంచి అవకాశాలని కోల్పోయావు, నేనేం చేయను, నేను నిజమైన రూపంలో వస్తే నన్ను నా ప్రతిబింబాన్ని చూసి నా కాంతిని చూసి నువ్వు తట్టుకోలేవు, అందుకే నేను మానవ రూపంలో వచ్చాను, కానీ నువ్వు అది గుర్తించలేకపోయావు, నేనేం చేయను, నా తప్పేం లేదు, నేను రెండుసార్లు నీకు కాపాడదామని వచ్చాను, నువ్వే నా సహాయాన్ని తీసుకోలేకపోయావు అని చెప్తాడనమాట. అంటే ఈ స్టోరీలో మనమేం తెలుసుకోవాలంటే, నిజంగా ఒక్కొక్కసారి మనం ప్రాబ్లంలో వచ్చినప్పుడు బాగా సిచ్యువేషన్లో మనం దేవుణ్ణి ప్రార్థిస్తామండి కాపాడమని. కానీ దేవుడే వచ్చి మనకి ఏం సహాయం చేయడు. కానీ ఏదో ఒక రూపంలో మనకి సహాయం అనేది అందుతుంది చూడండి. అప్పుడు మనం గ్రహించగలగాలి. అంతేలే కానీ మన అహంకారం వల్ల మనకి నచ్చని వాళ్ళు మనకి సహాయం చేసినా మనం వద్దు అనేది అనకూడదండి. కాబట్టి మనము ఆపదలో ఉన్నప్పుడు మనకి సహాయం చేసేవాళ్ళు దేవుడితో సమానము. అది మనం గుర్తించగలిగితే మనం దైవం మీద ఉన్న మన నమ్మకం అనేది మనకి ఇంకా రెట్టింపు అవుతుంది. మనలో ఉన్న భక్తి అనేది ఇంకా పెరుగుతుంది. మనము నలుగురికి చెప్పగలము. కాబట్టి మనము గినక నిజాయితీగా ఉండి మనము నిష్కలంగా అంటే నిర్మలంగా మన మనసుని నిర్మలం చేసుకొని దేవుణ్ణి గినక మనము ప్రార్థించినట్లయితే తప్పకుండా మన మొర దేవుడు వింటాడండి. మన సమస్యల నుంచి అంటే ఏదో ఒక రూపంలో అయితే మనకి సహాయం అందుతుంది. చిన్నవి అంటే పెద్దగా పోయేదాన్ని చిన్న రూపంలో పోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దేవుణ్ణి బిలీవ్ చేస్తారని అహంకారంతో కొంతమంది అదృష్టాన్ని కూడా కాల రాసుకుంటూ ఉంటారు. అలా మాత్రం ఎప్పుడు చేయకూడదండి. ప్రతి ఒక్కటి మన జీవితంలో ఏదో ప్రతి ఒక్కటి ఎదురవుతుంది అంటే ఆ దాని నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి, లేదా దాని నుంచి మనం ఏదైనా తెలుసుకొని మనం అది ఏంటని గ్రహించగలగాలి. అప్పుడే జీవితం అనేది చక్కగా మనము మలుచుకోగలమండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆడిలాగా ఆలోచించకుండా సహాయాన్ని అంటే ఆపదలో ఉన్నప్పుడు అది తీసుకోగలగాలి. మనము చేస్తేనే ఇంకొకరు మనకి చేస్తారండి. కాబట్టి మనము దేవుణ్ణి బిలీవ్ చేయాలి. బిలీవ్ చేస్తే నిజంగా ఏదో ఒక రూపంలో అయితే సహాయం అయితే అందుతుందండి. ఇది ఖచ్చితంగా నేనైతే బిలీవ్ చేస్తాను. మీరు కూడా బిలీవ్ చేయాలని కోరుకుంటూ మీ వాణిశ్రీని.